ఉదయకాలము దేవుని యొక్క వాక్యాన్ని మనం వినబోతుంటున్నాం. ఆశ కలిగిన ప్రాణాల్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. ఈరోజు నువ్వు ఆశపడినట్లయితే దేవుడు మరి కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఈరోజు వాక్యం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 8వ వచనం వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 8వ వచనము. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అని దావీదు భక్తుడు చెప్తూ ఉంటున్నాడు. ఎంత నెమ్మది కలిగించే మాట కదా, ఆదరణ కలిగించే మాట. ఎవరైనా దుఃఖములో, బాధలో, వేదనతో కృంగిపోయినప్పుడు ఎవరితో ఏం చెప్పుకోలేక మనసులో ఉన్న బాధను ఏ రీతిగా వ్యక్తం చేస్తారంటే ఏడ్చేస్తారు కదా, కన్నీరు కారుస్తారు. కొన్నిసార్లు మనల్ని ఎవరైనా నొప్పి పెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు, మన శ్రమ అనుభవించేటప్పుడు ఆటోమేటిక్గా దుఃఖం అనేది మనలో నుండి వచ్చి కన్నీరు రూపకంగా బయటికి వస్తుంది కదా. ఎన్నోసార్లు ఒంటరిగా నువ్వు ఏడ్చావు, ఎన్నోసార్లు శ్రమలను తట్టుకోలేక ఏడ్చావు, ఎన్నోసార్లు నొప్పితో నువ్వు ఏడ్చావు. మనుషులు నిన్ను అవమానించినప్పుడు, నీ మీద నిందలు వేసినప్పుడు, నిన్ను కష్టపెట్టినప్పుడు, నిన్ను దుఃఖపెట్టినప్పుడు, ఒంటరిగా పరిస్థితులను బట్టి ఎవ్వరు ఆదరణ లేక ఏడుస్తూ కూర్చున్నాం ఎన్నోసార్లు మనమందరం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ కన్నీళ్ళు ఆయన బుడ్డిలో ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. నీ కన్నీళ్ళన్నిటినీ కూడా ఆయన ఒక బాటిల్లో, ఒక బుడ్డిలో కలెక్ట్ చేసి పెట్టాడు.
కౌంట్ చేస్తున్నాడు.
కౌంట్ చేస్తూ ఉన్నాడు, లెక్కిస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, కన్నీరు కారుతూ ఉన్నాయి, ఎవరు చూస్తున్నారు నన్ను, నాకెవరు సహాయం చేస్తారు, నా పరిస్థితుల నుండి నన్ను ఎవరు బయటికి తీసుకొని వస్తారు, ఇంతకీ నేను కార్చిన కన్నీరుకు విలువ ఉందా అని ఎన్నోసార్లు మనం అనుకుంటాము కదా. అవును నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీ యొక్క ప్రతి ఒక్క కన్నీటి బొట్టును ఆయన చూస్తూ ఉంటున్నాడు. వాటినన్నిటినీ ఒక బాటిల్ ఆయన కలెక్ట్ చేసి పెట్టాడు. వాటిని లెక్కిస్తున్నాడు. ఇంతకీ కన్నీళ్ళు మనం లెక్కించగలమా? కానీ దేవుడు చేయగలడు. నా ప్రియమైన వాళ్ళారా, బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్టయితే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టారు, దుఃఖపడ్డారు, కన్నీరు కార్చారు. వారు శ్రమను అనుభవిస్తూ, వేదన అనుభవిస్తూ దుఃఖముతో దేవునికి మొరపెట్టినప్పుడు తండ్రి అయిన దేవుడు వారి మొరను విని వారి దుఃఖాన్ని చూచి ఆయన పరలోకము నుండి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, ఆయన ఇష్టులైన వారు, ఆయన కావలసిన వారు దుఃఖపడినప్పుడు, ఏడ్చినప్పుడు దేవుడు చూస్తూ ఊరికే ఉండే దేవుడు కాదు. ఆయన సహాయము చేసే దేవుడు. ఇశ్రాయేలు ప్రజల కొరకు పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చి నేను ఉన్నవాడను అనువాడనైన దేవుడు, ఆది అంతమైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నేను సమస్తాన్ని చేయగలను, బంధకముల నుంచి, వ్యాధుల నుండి, సమస్యల నుండి విడిపించగలనని నిరూపించుకున్న దేవుడు ఆయన. మోషే నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశంలో బంధకములో 430 సంవత్సరాలు బంధింపబడిన వారిని విడుదలనిచ్చాడు. ఆయన వారి కన్నీరుని లెక్క పెట్టాడు, వారి కన్నీరుని చూశాడు, వారి దుఃఖాన్ని చూశాడు, వారి వేదనను చూశాడు. ఈ ఉదయకాలమున నువ్వు బాధను, శ్రమను, దుఃఖమును అనుభవిస్తున్నావేమో. నీ కుటుంబంలో సమాధానము లేక భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి భార్యాభర్తలు మరి ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకొని కోపముతో బాధపడుతున్నారేమో. పిల్లలు కాలేదని నువ్వు కుమిలి ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఏడుస్తున్నావేమో. అయ్యో, అందరూ నన్ను ఎన్నో రకాలుగా అవమానకరంగా మాట్లాడుతున్నారే, నాకు పిల్లలు లేరు కదా, నేను గొడ్రాలునా, దేవా నన్ను కరుణించు అని ఎన్నోసార్లు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీరు కార్చావు. అనారోగ్యముతో పడకల మీద లేవలేని స్థితిలో, బలహీన స్థితిలో, దేవా ఈ నొప్పి నాకెందుకు ఇచ్చావయ్యా, ఈ బాధ నాకెందుకు ఇచ్చావయ్యా, ఈ శ్రమ నాకెందుకయ్యా అని ఎన్నోసార్లు ఏడ్చావేమో. ఉద్యోగము లేక, వ్యాపారము లేక, ఎన్నోసార్లు నువ్వు ఒంటరిగా కన్నీరు కారుస్తూ నువ్వు కూర్చున్నావేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబంలో పిల్లలు మరి ఇబ్బందులు కలిగిస్తూ, పిల్లలు సరైన మార్గంలో లేకుండా, ఓ తల్లి, ఓ సహోదరి, నీ పిల్లల కొరకు ఏడుస్తున్నావేమో, నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో. నీ కన్నీటిని దేవుడు లెక్కించి ఉన్నాడు. నువ్వు ఏ దాని కొరకైతే దుఃఖపడుతున్నావో, దేని నిమిత్తమైతే నువ్వు కన్నీరు కారుస్తున్నావో, వాటిని అన్నిటిని గురించి దేవుడు లెక్క చూస్తూ ఉన్నాడు. నీ కన్నీటిని కౌంట్ చేస్తున్నాడు. నీ భర్తకు మార్పు లేదా? త్రాగుబోత్తనంలో ఉన్నాడా? జూదంలో ఉన్నాడా? వ్యభిచారం చేస్తున్నారా? పాపం చేస్తున్నారా? అపవిత్రతలో ఉన్నారా? దేని కొరకైతే నువ్వు ఈ ఉదయ కాలమున దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావో ఆ కన్నీరుకు దేవుడు లెక్క చేసి ఉంటున్నాడు. ప్రతిదానికి ఆయన దగ్గర కౌంట్ ఉంది. నీ కన్నీటిని నువ్వు లెక్క పెట్టుకోలేకపోయావేమో, కానీ ఆయన లెక్క పెడుతున్నాడు. బుడ్డిలో ఉంచబడి ఉన్నాయి నీ కన్నీరన్నీ. నువ్వెందుకు చింతిస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున వివాహము కాలేదే, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు, ఇంకా ఎంత సమయం ప్రభువా అని వేదన పడుతున్నావేమో, కుమిలిపోతున్నావేమో, నలిగిపోతున్నావేమో. ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు కార్చిన కన్నీరంతా నేను చూసి ఉంటున్నాను. ఇశ్రాయేలు ప్రజలు దుఃఖాన్ని, ఏడ్పును, వారి రోదనను చూసిన దేవుడు వారికి సహాయం చేశాడు. ఈ ఉదయకాలమున నీకు ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచి వేస్తానని మాట ఇచ్చాడు. అవును, ఆయన తన మృదువైన హస్తముతో ఈ ఉదయకాలమున నీ కన్నీటిని తుడిచబోతుంటున్నాడు. నీ కన్నీటిని తుడిచి నీకు సంతోషాన్ని ఇవ్వబోతుంటున్నాడు. నీ కన్నీటిని తుడిచి నీకు సమాధానం ఇవ్వబోతుంటున్నాడు. నీ కన్నీటిని తుడిచి నీకు ఆరోగ్యముని ఇవ్వబోతుంటున్నాడు. నీ కన్నీటిని తుడిచి నిన్ను లేపబోతుంటున్నాడు. నువ్వు కృంగి ఉన్నావా? భయపడద్దు. ఈరోజు ఆ దేవుడు నీ కొరకు వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. అలనాడు ఇశ్రాయేలు ప్రజల కొరకు దిగి వచ్చిన దేవుడు ఈ ఉదయకాలమున యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే ఉన్నాడు. నిన్ను ఓదార్చడానికి వచ్చాడు, నిన్ను బలపరచడానికి వచ్చాడు, నిన్ను ధైర్యపరచడానికి వచ్చాడు. నీ కంటి నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేసి నీకు ఆదరణ కలిగించి నీతో ఆయన నిలబడబోతుంటున్నాడు. హల్లెలూయా.
నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉన్నాయి. అవును ప్రభువా, నా కన్నీళ్ళన్నీ నువ్వు కలెక్ట్ చేసి పెట్టుకున్నావయ్యా బుడ్డిలో. ఆ కౌంట్ నువ్వు చూస్తున్నావు ప్రభువా, నీకు స్తోత్రం. నా తల్లి చూడలేదు, నా తండ్రి చూడలేదు, నా అన్న చూడలేదు, మా అక్క చూడలేదు, నా బంధువులు, నా స్నేహితులు ఎవ్వరు చూడనిది నువ్వు చూస్తున్నావయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రం అని చెప్దామా? నిన్ను దృష్టించి నువ్వు అనుకోవచ్చు, దేవుడు ఈ చిన్న ఈ కన్నీటి డ్రాప్ను చూశాడంటే, అవును చూశాడు. చూచుచున్న దేవుడు మన దేవుడు. చూస్తూ ఊరుకొని ఉండే దేవుడు కాదు, సహాయము చేస్తాడు. ప్రతి విషయంలో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత మంచి దేవుడు మన దేవుడు, ఎంత జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఈరోజు నీతో ఆయన హామీ ఇస్తున్నాడు, నువ్వు దుఃఖం ఇంకుండదు, నువ్వు ఇంకా దుఃఖపడద్దు, నీకు దుఃఖం ఉండదు, ఎందుకంటే నేను నీ కన్నీటిని తుడిచానంటున్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు, నీ అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు యేసయ్య. ఆయన వైపు చూస్తూ, దేవా నాకు సహాయం చేసిన దేవా నీకు స్తోత్రం అని చెప్దామా? నమ్మదగిన దేవుడు కదా, మన పక్షాన ఉండే దేవుడు కదా, మనకు తోడుగా నిలబడేవాడు కదా, మనల్ని బలపరచువాడు ఆయనే, కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని మనం ధైర్యం తెచ్చుకుందాం. దిగులు పడకుండా మనము ఆయన వైపు చూద్దాం. దేవా, నాకు ఆదరణకరమైన మాటలను మీరు పలికి నన్ను ధైర్యపరిచినందుకు వందనాలు ప్రభువా. ఆదరణతో నన్ను నింపినందుకు నీకు వందనాలు ప్రభువా. నన్ను ధైర్యపరుస్తున్న దేవా నీకు స్తోత్రం ప్రభువా అని చెప్దామా? దావీదు భక్తుడు ఎంత అనుభవపూర్వకంగా రాశాడు కదా. దావీదు దేవునికి సన్నిహితుడు, దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు దేవుని చూశాడు, దేవుని యొక్క ఆ యొక్క కృపను పొందుకున్నాడు. కాబట్టి దావీదు అనుభవంతో రాయగలుగుతున్నాడు. ఈరోజు నీ అనుభవం ఏంటి? ఈరోజు నీ అనుభవం ఏంటని పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియ దేవుని బిడ్డ, ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడాడు. ధైర్యంగా ఉండు, దుఃఖపడద్దు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. నీ కన్నిటిని ఆయన తుడిచివేశాడు. ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి నీకు సంతోషాన్ని అనుగ్రహించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి నిన్ను బలపరిచి నిన్ను హెచ్చించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆన్లైన్లో ఉంచిన మీ అందరికీ కూడా ప్రభు పేరట మరి ఒక్కసారి వందనాలు. దేవుడు అద్భుత కార్యాలను చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలను చేసే దేవుడు, నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు. ఆయన వైపు చూద్దామా?